అపమృత్యు భయాన్ని పోగొట్టుకోవడానికి కార్తీక మాస శుక్లపక్షంలో వచ్చేటటువంటి విదియ తిథి చాలా చాలా గొప్ప విశేషాన్ని మనకు అనుగ్రహించింది. అందుకే కార్తీక మాసం లాంటి మాసం ఇంకొకటి లేదు అంటారు. ఆ రోజు ఆడపిల్ల పిలుస్తుంది రమ్మనమని, పిలవాలి కూడా, తోడబుట్టిన వాళ్ళు పిలవాలి, అన్నదమ్ముల్ని రమ్మని పిలుస్తారు. ఎప్పుడైనా ఖాళీ లేదంటారేమో కానీ కార్తీక మాస శుక్లపక్ష విదియ నాడు అన్నగారిని కానీ తమ్ముణ్ణి కానీ చెల్లెలు రమ్మని పిలిస్తే అక్క తప్పకుండా వెళ్ళాలి. ఎందుచేత దానికి ఆ గొప్పతనం వచ్చింది అంటే, యమధర్మరాజు గారు యమున వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, వాళ్ళిద్దరికీ ఒకటే అలవాటు. వీళ్ళిద్దరూ సూర్యుని యొక్క పుత్రులు, సూర్యుని యొక్క సంతానం. యమధర్మరాజు గారు కాలంలో ఎప్పుడు ఏ క్షణంలో ఎవరు పడిపోవాలో వాళ్ళ యొక్క ప్రాణాన్ని నిర్దాక్షిణ్యంగా తీసేస్తాడు. యమునకి ముందుకు వెళ్ళడం తప్ప వెనక్కి రావడం రాదు. ముందుకు వెళ్ళి వెనక్కి రానిది కాలం. కాలంలో జీవులను వాళ్ళ వాళ్ళ ఆయు ప్రమాణం పూర్తయిపోగానే పడగొట్టేటటువంటి వాడు యముడు. వీళ్ళిద్దరూ లోకబాంధవుడై ఎప్పుడూ ఆకాశంలో తిరిగి దివారాత్రములను కల్పించగలిగినటువంటి సూర్య భగవాను యొక్క బిడ్డలు. యమునకి కోరికుండేది, తోడబుట్టినటువంటి వాడు తన ఇంటికి రావాలని కోరుకుంటుంది కదండి ఆడపిల్లకి. ఎంత పొంగు అన్నయ్య వస్తున్నాడంటే చెల్లెలికి ఎంత సంతోషం. ఎప్పుడో ఢిల్లీలో ప్రసంగాలు చేయడానికి ఒప్పుకుని, అమ్మా ఢిల్లీ వస్తున్నానమ్మా అంటే మా చెల్లెలు ఏడెనిమిది నెలల నుంచి ముందు నుంచి ఫోన్ చేసి ప్రతి ఆ తారీఖు చెప్పి, అన్నయ్య నువ్వు ఇదిగో ఈ తారీఖున మళ్ళీ నా ఇంట్లో ఉంటావు, నా ఇంట్లో ఉంటావు, నా ఇంట్లో ఉంటావు. ఎంత పొంగిపోయేదో నిజంగా. ఆ రోజు వచ్చి నేను ఢిల్లీ చేరుకున్న రోజున ఎంత పొంగో దాని ముఖంలో, ఎంత సంతోషం. ఆడపిల్ల ఆడపిల్లే, తోడపుట్టిన ఆడపిల్లకి అన్నదమ్ములంటే అంత ప్రేమ ఉంటుంది. కాబట్టి యమునకి మాత్రం ఎందుకుండదు? యమధర్మరాజు గారిని తన ఇంటికి ఆహ్వానించింది. ఆయన పాపం అంత ఖాళీగా ఉండేవాడా? ఆయనకి బోల్డంత పని, ప్రతి క్షణంలో కూడా కొన్ని కోట్ల జీవుల్ని పడగొడుతూ ఉండాలి. అంత ఖాళీ ఎక్కడుందమ్మా, అంత తీరుబడి ఎక్కడుంది, ఎక్కడ రాగలను అనేవాడు. ఏదో మొత్తానికి ఒకరోజు ఖాళీ చేసుకుని యమధర్మరాజు గారు కార్తీక శుక్ల పక్షంలోనటువంటి విధియ రెండవ తిథి నాడు యమున ఇంటికి భోజనానికి వెళ్ళాడు. భోజనానికి వెళ్ళడం అన్న మాట ఎందుకు వాడారో తెలుసా అండి? పెద్దలు ఇంటికి వస్తే దేవతార్చనకు వచ్చారంటారు. ఆయన ఎంత మహాత్ముడైనా కావచ్చు, అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం భోజనానికే వెళ్ళాడు. ఎందుకో తెలుసా? పరమ ప్రీతితో ఉండ వండి పెడుతుంది. తోడ పుట్టింది కదూ, ఆయన ఏ పదార్థాన్ని చూస్తే ఎక్కువ మక్కువ పొందుతాడో, ఒక్క దోసకాయ పప్పు ఉంటే చాలు ఆయనకి ఆ రోజున మిగిలిన పదార్థాలు ముట్టుకోడు. ఒక్క కొబ్బరి పచ్చడి ఉంటే చాలు ఆయన మిగిలిన పదార్థాలు ముట్టుకోడు. ఆయనకదో బలహీనత, ఆయనకి అది ఇష్టం. ఇది ఎవరికి తెలుసు? చిన్నప్పటి నుంచి తోడ పుట్టింది కాబట్టి అక్క చెల్లెలికి తెలుసు. అన్నయ్యకి దోసకాయ పప్పు కానీ వండామా ఇక మిగిలిన పదార్థాలను ఒక చూడడం, ఏదో నైవేద్యం పెట్టుకున్నాడు కాబట్టి నోట్లో వేసుకుంటాడు, ఆ దోసకాయ పప్పు ఒకటే చాలు వాడికి. కొబ్బరికాయ పచ్చడి ఉందా అన్నయ్య అసలు ఇంకా పప్పు ఉందో కూర ఉందో ఏమీ చూడదు, ఒక్కటి చాలు అన్నయ్యకి, అంత ఇష్టం. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తుంది ఆ చెల్లెలు? ఏవేవి అన్నయ్యకి ఇష్టమో అవన్నీ వండుతుంది. అవన్నీ వేసి పెట్టడంలో కేవలం భోజనం కాదు, ప్రీతి అన్నయ్య మీద. ఎంత సంతోషం అన్నయ్య తింటుంటే, అబ్బా అమ్మ నాకు అన్నీ ఇష్టమైన ఉండేవా, ఎంత గుర్తు పెట్టుకున్నావురా అని అని తింటుంటే అన్నయ్య తింటూ పొందుతున్న తృప్తి చూసి చెల్లెలు పొంగిపోతుంది. ఇంత పిచ్చి తల్లి నా కోసం ఇన్ని వండి పెట్టిందా అని ఆ చెల్లెలి ముఖం వంక చూసి ఆమె ప్రేమకి అన్నయ్య పొంగిపోతాడు. కాబట్టి కడుపు నిండా యమధర్మరాజు గారికి అన్నం పెట్టి సంతోషంగా తిన్నాడు. చెల్లెలు కదూ, మర్యాద చేయకుండా వెళ్ళకూడదు. అమ్మా పిలిచావు, ఇంత ప్రేమతో భోజనం పెట్టావు, ఏమైనా వరం కోరుకో ఇస్తానన్నాడు. యమున తన కొరకు కోరుకోలేదు. మహాతల్లి యమున నదీస్వరూపం, అధిష్టాన దేవత. ఆవిడంది, అన్నయ్య ఇవాళ నువ్వు మా ఇంటికి భోజనానికి వస్తే నేనెంత పొంగిపోయానో అలాగే ప్రతి కార్తీక శుక్ల పక్షంలో వచ్చేటటువంటి రెండవ తిథి నాడు, విదియ నాడు, తోడ పుట్టిన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల్ని భోజనానికి పిలవాలి. ఏ అన్నదమ్ముడు అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళి ఆ రోజున భోజనం చేసి సంతోషంగా అక్క చెల్లెలతో మాట్లాడతాడో, అలా మాట్లాడినటువంటి అన్నదమ్ముడు అలా అక్క చెల్లెలింటికి వెళ్ళి భోజనం చేసిన వాడికి అపమృత్యు దోషము కలగకుండుగాక. వాడికి నక్షత్రానికి గండకాలం వచ్చినా అది తప్పిపోవాలి. నువ్వు నా ఇంటికి వస్తే నే పొంగిపోయినట్టే మళ్ళీ ఏడాది మళ్ళీ ఏడాది మళ్ళీ ఏడాది ఆ అన్నయ్య అలా రావాలని చెల్లెలికి ఉండదు. అందుకని చెల్లెలి కోసం అన్నయ్యలకి తమ్ముళ్ళకి అందరికీ వరం ఇయ్యంది. ఆనాడు యమున కోరింది కాబట్టి పురుష జాతికి అంతటికీ అదృష్టం దక్కింది. ఆయన అన్నాడు, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక మాట అండండి, వచ్చిన వాడిని భోజనం పెట్టి వెళ్ళిపోనాయా అంటుందా? ఒక్కరోజు ఉండమంటుంది. అథవా ఆయన ఉండకపోయినా ఆయన ఒక మాట అంటాడు, అమ్మా ఒకసారి రా పుట్టింటికి, ఎన్నాళ్ళయిందో అంటాడు. మీరు గమనించారో లేదో, అన్నయ్య ఇంటికి వచ్చి వెళుతూ వెళుతూ బావగారు చెల్లెలు తీసుకెళ్ళి ఒక రెండు రోజులు ఉంచుకుని పంపిస్తాను పంపించండి అన్నాడు అనుకోండి, వచ్చావు కదన్నయ్య అందో సంతోషంగా అన్నయ్యతో మళ్ళీ పుట్టింటికి వెడుతుంది. అందుకే ఆ అనుబంధంలో ఉన్నటువంటి ఆత్మీయత అటువంటిది. అన్నా చెల్లెళ్ల మధ్య అనుబంధం ఆత్మీయత.
కాబట్టి మూడవ తిథి అంటే పక్కనే వచ్చినటువంటి తదియ సోదరి తృతీయ అంటారు. ఆ రోజున అక్క చెల్లెళ్ళు అన్నయ్య ఇంటికి వస్తారు. అక్క చెల్లెళ్ళు అన్నయ్య ఇంటికి వస్తారు కనుక అన్నయ్య ఏం చేయాలి? తమ్ముడు అక్క చెల్లెలికి కానుకలు ఇవ్వాలి. ఏం కానుక ఇవ్వాలి? తనకేది ఉంటే అది, ఒక చీరో సారు, మధుర మంజుల భాషలను ఆదరించుటో. పోతన గారు అంటారు, పోనీ నీకు పెద్ద ఐశ్వర్యం లేదు, ప్రేమతో మాట్లాడవయా, కూర్చుని అక్క చెల్లెల దగ్గర మన ఇద్దరం కలిసి ఎంత ప్రేమగా పెరిగామే, ఇద్దరం కలిసి స్కూల్కి ఎలా పరిగెత్తే వాళ్ళం, మన ఇద్దరం దాక్కునే ఆట ఆడుకుంటున్నప్పుడు నేను కనపడకుండా దాక్కుంటే నువ్వు పావుగంట నా గురించి వెతికి అన్నయ్య కనపట్టలేదు అన్నయ్య కనపట్టలేదని ఏడుస్తూ అమ్మ దగ్గరికి వెళితే నీకు కనపడకుండా అదిగోనే ఫలానా హార్మోనియం పెట్టి వెనకాతలు దాక్కున్నాడు వాడు అంటే ఆ పెట్టి చాటుకు వచ్చి చూసుకుని అన్నయ్య దొరికాడని కాదు, ఏదో అన్నయ్య కనపడకుండా పోయిన వాడు దొరికినంత నువ్వు సంతోషపడిపోతే ఆ రోజున మన ఇద్దరం ఎంత సంతోషించాం అని మళ్ళీ పాతకాలం బాల్యం మాట్లాడుకుంటుంటే ఆ చెల్లెలు ఎంత పొంగిపోతుందో. కాబట్టి నువ్వు పెట్టలేకపోవచ్చు, మధుర మంజుల భాషలను ఆదరించుటూ చేయక అంటారు. కనీసం అదన్నా చెయ్యాలి. నీకుంది, నువ్వు చక్కగా చెల్లెలితో కలిసి ఆ రోజున ఇష్టమైన పదార్థాలతో కలిసి భోజనం చెయ్యి. కాదు ఆమెకింత పసుపు కుంకుమ, ఇన్ని గాజులు, ఒక చీర పెట్టు, రెండు రవికల బట్టలు ఉంచు, వస్త్రద్వయం, ఒక బట్ట ఇవ్వకూడదు, రెండు ఇవ్వాలి. అందుకని చీర రవికల బట్ట లేకపోతే రెండు రవికల బట్టలు. పరమ సంతోషాన్ని పొంది అక్క చెల్లెలు ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అక్క చెల్లెలు అలా సంతోషించి వెళ్ళిందా నీ ఇల్లు ఊటబావు అవుతుంది. ఎంత మట్టి తీస్తే అంత జలొచ్చినట్టు ఏ ఇంట అక్క చెల్లెలు సంతోషించి వెళుతుందో ఆ ఇంట అంత ఆనందాన్ని పొందుతుంది పరదేవత. కాబట్టి సోదరి తృతీయ, మీకు కేవలం భగవత్ సంబంధమైన ఆరాధన మాత్రమే ఉంటుంది మిగిలిన నెలల్లో. ఈ మాసానికి ఉన్న గొప్పతనం ఏంటంటే శుక్లపక్షంలో విదియనాడు తదియనాడు చేసేటటువంటి ఆరాధన పరదేవత యొక్క అనుగ్రహాన్ని మీకు తెచ్చిపెట్టడం ఒక వంతైతే, సాంఘికమైనటువంటి అనుబంధములు పెంపొందడం ఒక ఎత్తు. ఏదో పెళ్ళయ్యే వరకు అన్నా చెల్లెలు కలిసి ఉంటారు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఎవరి గొడవ వాళ్ళది. అన్నయ్య ఇంటికి వెళ్ళి ఒక్క రెండు రోజులు ఉండడం చెల్లెలికి కష్టం, అన్నయ్య చెల్లెలింటికి వెళ్ళి నాలుగు రోజులు ఉండడం అన్నయ్యకి కష్టం. ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి గొడవలు వాళ్ళవి. యాభై ఏళ్ళు వచ్చేసాయి అన్నయ్యకి, ఏ నలభై మూడేళ్ళు నలభై నాలుగు ఏళ్ళు వచ్చేసాయి చెల్లెలికి. ఇంకెన్నాళ్ళు ఉంటాడు అన్నయ్య? మహా ఉంటే ఓపిగ్గా తనంత తాను చెల్లెలి ఇంటికి వెళ్ళగలిగినంత ఓపికతో ఉండేది ఇంకొక పదిహేను ఏళ్ళు.
సంవత్సరానికి ఒక్క నాలుగు రోజులు పెడతాడనుకుంటే పదిహేను నాలుగులు అరవై రోజులు. ఇక ఈ జన్మకి ఒకే తీగ పువ్వులుగా ఉన్నటువంటి ఆ అన్నా చెల్లెళ్ల జీవితంలో అన్నయ్య అని ఆమె పిలిచేది, చెల్లెలా అని ఈయన పిలిచేది, వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా కూర్చుని మాట్లాడుకునేది రెండు నెలలు మాత్రమే అని జ్ఞాపకం పెట్టుకున్న నాడు అసలు ఆ అన్నా చెల్లెళ్ల అనుబంధం ఎంత మాధుర్యంతో కూడుకున్నదో, అక్కా తమ్ముళ్ల జీవితం ఎంత ఆత్మీయతతో కూడుకున్నదో. ఈ పాటి కలుసుకునేదానికి ఆ రెండు నెలల్లో మళ్ళీ రాత్రి పడుకోనే పడుకుంటారు. వెళ్ళి ఆ చెల్లెలింటికి వెళ్ళినా చెల్లెలు అన్నయ్య ఇంటికి వచ్చినా ఇరవై నాలుగు గంటలు కలిసి ఉండరుగా, రాత్రి పడుకోవాలి. ఇక మిగిలింది నెల, రాత్రులు తీసేస్తే ఆ నెలలో ఎవరి భోజనం వాళ్ళు చెయ్యాలి, లేదా ఎవరి పనిలోకి వాళ్ళు ఎడుతూ ఉండాలి, స్నానం చేస్తూ ఉండాలి, వస్తూ ఉండాలి, వాళ్ళ పిల్లల ఆహారం చూసుకుంటూ ఉండాలి, అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటూ ఉండాలి. కాబట్టి పదిహేను రోజులు తీసేస్తే వీటికి పదిహేను రోజులు. ఈ పదిహేను రోజుల్లో దెబ్బలాడుకోకుండా, అక్కర్లేని విషయాలు ప్రస్తావనకి తెచ్చుకోకుండా సంతోషంగా ఇద్దరూ మాట్లాడుకునేటటువంటి రోజులు ఒక్క పది రోజులు. కాబట్టి యాభై సంవత్సరముల వయసు వచ్చేసిన అన్నగారు ఈ జన్మకి ఇంకా చెల్లెలితో సంతోషంగా అన్నయ్య ఒరే అన్నయ్య ఒరే అన్నయ్య అని వెంటపడే చెల్లెలతో గడిపేది, అథవా తనకి ఓపిక ఉండగా ఆ ఓపికతో ఉండి చెల్లెలింటికి వెళ్ళి మాట్లాడేటటువంటిది కేవలం ఇంకా పది రోజుల సమయమే ఉన్నది. ఒకనాడు నీ పెళ్ళవుతుంటే వెనకాతల కూర్చునంత పొంగిపోయిందే, నీ బుగ్గన చుక్క పెట్టిందే, నువ్వు ఇల్లు కట్టుకుంటే తను ముందు పాలు పొంగించిందే, మా అన్నయ్య ఇల్లు కట్టుకున్నాడు మా అన్నయ్య ఇల్లు కట్టుకున్నాడని అంత పరవశించిపోయిందే. తన భర్త నెలకి యాభై వేలు తెచ్చేవాడైనా తోడ పుట్టినటువంటి వాడు పీటల మీద కూర్చుని మంగళహారతి ఇచ్చినప్పుడు కట్నం కింద వేసిన వెయ్యి రూపాయలు ఆడ మిగిలిన వాళ్ళతో పంచుకుని తనకొచ్చిన రెండు వందలు ఎంతో పదిలంగా దాచుకుందే. ఇంత అమూల్యమైన ప్రేమ కలిగి ఇంత ఆప్యాయంగా బ్రతకగలిగినటువంటి వాళ్ళు దేనికి కొట్టుకోవాలి ఇంకా శేష జీవితం? కనీసం మిగిలిన జీవితం సంతోషంగా కలుసుకున్నప్పుడు అంత ప్రేమగా నీతో మాట్లాడేవాళ్ళు, అంత ప్రేమగా నిన్ను ఒరే ఒరే అని పిలిచేవాళ్ళు, నీతో కూర్చున్నంత సంతోషంగా పలకరించేవాళ్ళు, నీ చిన్నతనాన్ని నీకు గుర్తు చేసేవాళ్ళు, నీకు ఇష్టమైన పాట జ్ఞాపకం పెట్టుకుని ఎప్పటి పాటే మరిచిపోయాను అంటే, అన్నయ్య నీకు గుర్తుందా ఈ పాట నీకు ఎంతో ఇష్టమని నువ్వు వస్తున్నావని రెడీ చేయించానన్నయ్య అని ఆ పాట పెడితే ఆ పాట వింటూ ఆ చిన్నతనం అవి జ్ఞాపకం వస్తుంటే ఎంత మాధుర్యం. ఆ మాధుర్యం కాలగతి ఎందు కొట్టుకుపోతుంటే మహాతల్లి యమున జ్ఞాపకం చేసింది. లోకంలో సాంఘికమైనటువంటి అనుబంధాలకి మళ్ళీ పెద్ద నీరాజనమిచ్చింది. కలుసుకోండి కానీ వెళ్ళి ఒకరింటికి ఒకరు వెళ్ళండి అంటే మామూలుగా వెళ్ళరేమోనని విడితే ఇంత గొప్ప ఫలితాన్ని యమధర్మరాజు గారి ద్వారా మనకి వరరూపంలో సాధించి పెట్టింది. నిజంగా నరజాతి అంతా పొంగిపోవలసిన తిథులు విదియా తదియ.
ఇంకా వాడు అక్క చెల్లి ఇంటికి వెళ్ళలేదనుకోండి, వెళ్ళకపోతే మరి వాడు కృతజ్ఞుడేగా. ఇన్ని చెప్పిన నేనే ఉన్నాను, ఎక్కడ ఊరుకో ఎందుకు, నా చెల్లెలు ఢిల్లీలో ఉంది, నేను వెళ్ళానా? అలా వెళ్ళలేకపోతే ఈ దోషం ఎలా పరిహారం అవుతుంది? ఇంత అమ్మవారు అనుగ్రహించినా నీ చెల్లెలింటికే నువ్వు వెళ్ళకపోతే, నీ అక్కింటికే నువ్వు వెళ్ళకపోతే ఎలా? అంటే విధియ నాడు ఒక సువాసిని పూజ చేయమన్నారు. ఒక సువాసిని అంటే ఐదవతనం ఉన్న వాళ్ళు సభర్తృక ఎవరు ఉంటుందో ఆమె నీ ఇంటికి ఎవరు మొట్టమొదట వస్తుందో చూసుకో, లేదా నువ్వే ఆహ్వానించు. ఒక సువాసిని అమ్మ రేపు తొమ్మిది గంటలకు మా ఇంటికి రండి తల్లి ఒక్కసారి అని చక్కగా కూర్చోబెట్టి కాళ్ళు కడిగి, ఏ మంత్రమూ అక్కర్లేదు, నువ్వు పరమభక్తితో చెయ్యగలిగితే చాలు. నువ్వు సువాసిని నామములు చెప్పగలిగితే మరీ మంచిది. కాబట్టి చక్కగా ఓ పాత్ర పెట్టి ఆవిడ కాళ్ళు కడిగి తీర్థం తీసుకుని శిరమును ప్రోక్షించుకుని ఆవిడ కాళ్ళు ఒత్తి చక్కగా పసుపు రాసి పారాణి పెట్టి ఆవిడకి ఒక చీర, జాకెట్, రవికెల బట్ట, ఆ తరువాత ఇన్ని పువ్వులు, నువ్వు ఇవ్వగలిగితే మట్టెలు, గాజులు, ఏవేవి సువాసిని సంభారములు ఉంటాయో కాటుక, తిలకం, జటాబంధనం, ఇలాంటి వాటన్నిటినీ తీసుకొచ్చి ఆవిడకి అందించి భార్యాభర్తలిద్దరూ ఆవిడ మనకన్నా చిన్నదా పెద్దదా అని చూడకుండా ఆవిడ పాదములకు నమస్కరిస్తే తాను వెళ్ళని దోషం ఉపశమించి పరదేవతానుగ్రహం కలుగుతుంది. అక్క చెల్లెల్ని ఇంటికి తెచ్చుకోలేకపోతే తాను వెళ్ళలేదు, అక్క చెల్లెల్ని తెచ్చుకోలేదు. కనీసం పోనీ అక్క చెల్లెలు ఇంట్లోనే ఉన్నాడు అనుకోండి, విధియనాడు వెళ్ళాడు, తదియనాడు అక్క చెల్లెలకి మర్యాద చేశాడు, సరిపోతుంది. ఆ ఇంట్లోనే మర్యాద చేయొచ్చు, తన డబ్బుతో కొనుక్కొచ్చి పెట్టచ్చు. అసలు వెళ్ళకపోతే తదియనాడు ఎలా పెడతాడు? కుదరదు కదా. అప్పుడు తదియనాడు సువాసిని పూజ చేయమన్నాడు. ఒక సువాసిని తీసుకొచ్చి చక్కగా పూజ చేసి ఆమె సంతోషంగా అవన్నీ పుచ్చుకొని పరమానందంతో వెళ్ళిపోయింది అనుకోండి. ఈ జాతికి ఉన్న గొప్పతనం మీరు ఏమి ఇచ్చారని చూడరు. ఇంత బొట్టు పెడితే చాలు, కాళ్ళకి పసుపు రాస్తే చాలు, పరవశించిపోయి వెళ్ళిపోతారు. ఆ ఇంట ఎంత మర్యాదో, ఎంత సంప్రదాయమో అంటారు.